రోజు ఎక్కడో ఏదో జరిగితే జూలో నుంచి బయటకు వచ్చినట్టుగా పవన్ కళ్యాణ్ గారు రోడ్లన్నీ తిరిగేసేటోళ్ళు. వైజాగ్ ప్రశాంతంగా ఉంటే నవోటల మధ్యన ఆయన ఆయన ఏదైనా అభిమానులు వస్తారు, హడావిడి చేస్తారని చెప్పి రండి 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 అని ఆయన నన్ను పెట్టండి నన్ను పెట్టండి అరెస్టులు చేయండి అనేటాడు. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇన్ని అక్రమ అరెస్టులు జరుగుతుంటే, మహిళల పైన దాడులు జరుగుతుంటే, విద్యార్థుల పైన దాడులు జరుగుతుంటే, పసిబిడ్డల పైన దాడులు జరుగుతుంటే, పవన్ కళ్యాణ్ గారు పదవి కాపాడుకోవడం కోసం, ఫ్యామిలీ అనే మ్యాన్ అనే పేరు తెచ్చుకోవడం కోసం, నీ బిడ్డల కోసం నువ్వు డిప్యూటీ సీఎం అయ్యావు కానీ ఈ రోజు ప్రజల కోసం నువ్వు డిప్యూటీ సీఎం అయ్యావా సమాధానం చెప్పాలని చెప్పి సందర్భంగా కూడా మేము ప్రశ్నిస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అధికారంలో ఉన్నప్పుడు మేము వర్కులు చేసి కానీ, అవినీతి చేసి కానీ, దా మేము కబ్జాలు చేసి కానీ ఆస్తులు సంపాదించినటువంటి వ్యక్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాదు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మేము నిక్కచ్చిగా జగన్మోహన్ రెడ్డి గారిని సైన్యంగా ఆయన్ని ముఖ్యమంత్రి కోసం చేయడం కోసం మాత్రమే ఈ రోజు ఈ సైన్యం ఉంది తప్ప మీలాగా అక్రమ సంపాదనలు లేవు. మేము ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారి కోసమే పనిచేస్తాం. మీరు ఎన్ని బెదిరింపులు చేసినా, ఎన్ని అరెస్టులు చేసినా, ఎన్ని రకాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మీరు ఇంకా మీరు నిస్తేజం చేస్తామని ప్రయత్నం చేస్తే మేము అంత గట్టిగా పనిచేస్తాం. ఇరవై తొమ్మిదిలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేస్తాం. ఈ ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ సువర్ణాక్షరాలతో బంగారు పరిపాలన ఇచ్చే విధ దిశగా ముందుకు నడిపిస్తామని చెప్పి ఈ దిశగా మేము నడుస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.